ఐదు వందల మందిలో ఏసన్న గారు నన్ను, నేను ఆ మూల మీద కూర్చున్నాను. వెంటనే అబ్రామ్ అబ్రామ్ ఐదు వందల మందిలో ఆ పేరు పెట్టి పిలిచి నన్ను పలకరిస్తే నా దుఃఖం సంతోషంగా మారిందండి. నేను చాలాసార్లు చెప్పిన అయినా సందర్భం వచ్చింది కాబట్టి, అంటే నేను కొన్నిటిని గుర్తు చేసుకోవడానికి ఇష్టపడను, కానీ మరి ఎందుకు దేవుడు నాకు కొన్ని విషయాలను గుర్తు చేస్తూ ఉంటాడు. చాలా సంవత్సరాల క్రిందట నేను గుడారాల పండగ పనులు జరుగుతున్నప్పుడు ఒక సాధారణమైన స్థితిలో ఒక చిన్న సంఘానికి నేను కాపరిగా ఉన్న రోజుల్లో, సరే అందరూ బలవంతులు ఉండలేరు, అందరూ బలహీనంగా ఉండలేరు, అందరూ పరిగెత్తలేరు, అందరూ ఏంటండి వేగంగా వెళ్ళలేరు. ఎవరెవరి పరిధిని బట్టి పరుగు పందెలు ఓపికగా అందరూ పరిగెత్తాలి. ఆమె చెప్పండి అందరూ గట్టిగా. ఓ దైవ సేవకుడు, ఓ గొప్ప దైవజనుడే. ఆ దైవజనుడు మేము ఎవరితో మాట్లాడుతూ నేను నిల కూర్చొని ఉన్నామండి ఒక చోట పనులు చేసి, అప్పటి వరకు నా నాకు దేవుడిచ్చిన పని, నాకు అప్పగించిన పని ఆనాడు నమ్మకంగా చేశాను, ఈనాడు నమ్మకంగా చేస్తాను, నా గొంతులో ఊపిరినంత వరకు నేను చేస్తూనే ఉంటాను. Praise Lord. ఏ మనిషిని మెప్పించాల్సిన అవసరం నాకు లేదు, అక్కర్లేదంటే సరే పని చేసి కూర్చుంటే వెంటనే నేను ఆయన కూడా తప్పు అనలే, నేను ఆయన కూడా తప్పు పట్టలేను. ఏదో ఎవరెవరికి తోచిన మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి అనిపించింది వాళ్ళు అంటారు, మనం ఏంటో మనం తెలుసు కాబట్టి మనం సాగిపోతుండాలి. సో ఆ దైవ సేవకుడు సరే ఏదో గద్దించాలనే ఉద్దేశంతో కొంచెం కఠినమైన మాటలు కొన్ని నాతో మాట్లాడాడు. నాకు అది చాలా దుఃఖాన్ని కలిగించింది. తిట్టొచ్చు, అనవచ్చు, తప్పేం లేదు, గద్దించడం తప్పేం కాదు. నీతిమంతుడు గద్దించడం అది మనకు తైలాభిషేకమే కాదని నేను అనట్లా. కానీ మనసును నొప్పించేటట్లు ఎవరిని మాట్లాడకూడదు. మనుషులను లోపాన్ని బట్టి మనం ఎవరిని మాట్లాడకూడదు. ఆయన అన్నాడు, ఏ ఏరా ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే, అన్న ఇప్పటిదాకా పనిచేసి ఇప్పుడే కూర్చున్నామన్నా, ఇప్పుడే జస్ట్ కూర్చున్నామని అంటే మీరేం చేస్తున్నారో నాకు తెలీదు, తెలుసు అని చెప్పి మేబీ నేను అనుకుంటున్నా ఈ ఏరియాలోనే అనుకుంటున్నాను. అప్పట్లో గుడారాల పండుగ చిన్న గ్రౌండే కాబట్టి చాలా సంవత్సరాల క్రిందట, మేబీ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటానండి. ట్వంటీ ఇయర్స్ విషయాలు మర్చిపోదామన్నా ఏంటో ఆ విషయాలు నాకు గుర్తుకు వస్తూ ఉంటుంది ఆయా సందర్భాలు. ఆయన నన్ను కఠినంగా మాట్లాడి, ఏ అంటే మేమేదో మెసేజ్ డిస్కషన్ చేసుకుంటున్నాం అంతే కదండి. ఒక సేవకుడు మరొక సేవకుడు ఏం మాట్లాడుకుంటారు చెప్పండి, వాక్యాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం మేము. ఆయన విన్నట్టున్నాడు, అపోస్తుల కార్యాలు ఇవి ఏదో మాట్లాడుతున్నట్టు. పని చేసేటప్పుడు అపోస్తుల కార్యాలు ఎందుకు, సరే వాళ్ళు చెప్పేది కూడా లాజికే అనుకోండి. సరే మేమేదో మాట్లాడుకుంటూ పని చేస్తున్నాం, మీరు ప్రసంగాలు చేసుకొని కూర్చున్నారా మీరు, అయినా మీరు ప్రసంగం చేస్తే ఎవడరా వింటారు అన్నాడండి. పని చేసేటప్పుడు ఇవన్నీ వద్దురా బాబు, పనులు చేసుకోండి, మీరు మాట్లాడుకున్నంటే తర్వాత వర్తమానాలు చెప్ప, దాంట్లో తప్పేమి లేదు. అయినా మీలాంటి వాళ్ళు ప్రసంగం చేస్తే, నీవు ప్రసంగం చేస్తే ఎవడరా వింటాడు అన్నాడు ఆయన.
సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రిందటండి. సరే, నాతో ఇంకో పాస్టర్ గారు కూడా ఉన్నాడు, ఇప్పుడు సేవలో ఉన్నాడు ఆ పాస్టర్ గారు కూడా. ఆ సేవకుడు సర్లే అనుకుని ఆయన, అంటే వాళ్ళకి అలవాటేమో కానీ మాట పడ్డం నాకు అది కొత్త అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా కూడా మాట్లాడతారని నేను అనుకోలేదండి. వెంటనే నాకు దుఃఖం వచ్చేసింది, కళ్ళలో నీళ్ళు వచ్చేసిందండి అసలు. ఆయన అనేసి వెళ్ళిపోయాడండి. అనేవాళ్ళకి ఏంటంటే అనేసి వెళ్ళిపోతూ ఉంటారు, కానీ ఆ మాట పడిన ఆ మాటను తీసుకున్న వాళ్ళకి అది చాలా నొప్పిని కలిగిస్తుంది. సరే, ఇరవై సంవత్సరాల కిందటంటే నా ఏజ్ ఎంత ఉంటుందండి? ఒక ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుంది. పెద్ద తల పండినోడేం కాదు కదా. ఆ మాట ఎందుకు తీసుకోలేకపోయానండి, నాకు ఏడుపు వచ్చేసింది. ఎందుకు ఈ మాట అంటే నేను కన్నడ భాష మాట్లాడేవాడు కదా, నాకు భాష రాదు, అది వాస్తవం. అది అంటే మీరు నీవు ప్రసంగం చేస్తే ఎవడు వింటాడు అంటే దాని అర్థం ఏంటంటే నీకు నీవు ఇక్కడోడు కాదు, నీకు భాష రాదు, నత్తి నత్తిగా మాట్లాడతావు, నీవు చెప్తే ఎవడు వింటాడు అని ఆ మాట అనేసి ఆయన వెళ్ళిపోయాడు కానండి. చాలా దుఃఖం వేసింది, నేను బాగా ఏడ్చాను, చాలా దుఃఖపడ్డానండి. ఆ గడ్డివామ వెనకాల నిలబడి ఏడుస్తుంటే నన్ను చూసిన వాళ్ళు చాలామంది, నాన్న వదిలేరా, పట్టించుకోదిలేరా అని అంటున్నాడు. నాతో ఉన్న పాస్టర్ గారు కూడా, నాన్న అంటా ఉంటారా ఇవన్నీ పట్టించుకు నన్ను ఎందుకు అసలు ఆ మాట ఎందుకు అనాలి, అనే హక్కు వాళ్ళకు ఉండొచ్చు, హక్కు ఉందని ఎంత మాట అంత మాట అనేస్తారా అని చెప్పి నాకు చాలా దుఃఖం కలిగిందండి. చాలా ఏడ్చాను నేను. ఎంత ఏడ్చుంటానంటే అంత ఏడ్చుంటాను. ఏడ్చి ఏడ్చి మొహం అంతా వాసిపోయింది. ఏదో తెలియని బాధ ఉంటుంది కదా, ఏడ్చి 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 ప్రలాపించాను. ఆల్మోస్ట్ గుడాల పండుగ అంతా పూర్తి అయిపోయింది. అప్పుడు పనులన్నీ అయిపోయింది, ఫినిషింగ్ వర్క్ అనమాట. ఇంకా ఆ పూటతో ఇక ఫినిష్ అయిపోతుంది, ఎవరికి వాళ్ళు సంఘాలకు వెళ్ళిపోతారు. నాకు బాగా గుర్తుందండి, బాగా గుర్తుంది. అప్పుడు ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత పాత మందిరం, ఈ చర్చి లేదు అప్పుడు, ఈ చర్చి లేదనమాట. మేబీ గుడారాల పండుగ ఈ గ్రౌండ్లోనే జరుగుతూ ఉండేది అనుకుంటున్నాను నేను. సో నేను అనుకుంటున్నాను ఈ ఏరియాలో ఎక్కడో జరిగింది. ఆయన అన్న మాట కూడా ఈ ఏరియాలోనే ఎక్కడో మేబీ ఇప్పుడు మందిరం కట్టాం కదండి ఈ ఏరియాలో. సో అక్కడ ఏసన్న గారు వచ్చారు అప్పుడు. ఇంచుమించు ఒక మూడు నాలుగు వందల మంది సేవకులందరూ అక్కడ గ్యాదర్ అయ్యారన్నమాట. నేను ఏడుస్తాను ఉన్నానండి ఎక్కడో మూల ఏడ్చి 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 అంటే నాకు ప్రభువా మరి నన్ను ఎందుకు పిలిచావు, ఇట్లా ప్రశ్నలు వస్తూ ఉంటుంది. మనుషులు మనల్ని ఏం అనకపోతే మనకు మన పిలుపు గుర్తుకు రాదు కానండి. మనుషులు ఏదైనా మనల్ని నిందించినప్పుడు, మనల్ని దూషించినప్పుడు మన మన పిలుపు వాటన్నిటిని మనం గురు ప్రభువా నా నాలాంటి వాడిని ఎందుకు పిలిచావు, నన్ను ఎందుకు ప్రభువా ప్రత్యేకించుకున్నావు, నాకెందుకు ఈ సేవ ఇచ్చావు, నాకు భాష రాదు, ఇక్కడ విధానాలు తెలియదు, ఇక్కడ పరిస్థితి తెలీదు, ఇంత దూరం నన్ను ఎందుకు తీసుకొచ్చావు ప్రభువా, నిజమే కదా వాళ్ళు అనడంలో కూడా తప్పేముందని ఏదో తలంచి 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 గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని నేను ఏడుస్తుంటే నాతో ఉన్న సేవకులు అన్నా వదిలేయండి అన్నా, వాళ్ళు ఏదో పెద్దోళ్ళు అంటే మనకు నష్టమేం లేదులేనా, అది మనకు తైలాభిషేకమే అంటే సరే, దేనికైనా ఒక ఒక ఇది ఉంటుంది కదా, పద్ధతి ఉంటుంది కదా, పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారేంటి, ఇదేనా వీళ్ళ అనుభవాలని ఇంకా మనసులో రకరకాలుగా ఆలోచించుకుని దుఃఖపడుతున్నారండి. ఆ తర్వాత నాలుగైదు వందల మంది సేవకులు ఉంటారు. వారి మధ్యలో నేను కూర్చుని, నేను పెద్ద సీనియర్ పాస్టర్ ఏం కాదు, మీకు చెప్పాను కదండి, నేను సేవకు వచ్చి కూడా ఒక ఫోర్ ఇయర్స్ అయింటుందేమో అంతే. పెద్ద ఒక four five years five years కూడా కాదండి, ఒక ఫోర్ ఇయర్స్ అయింటుంది అంతే. అప్పుడు నేను ఏడుస్తూ ఉంటే ఆ ఐదు వందల మందిలో ఏసన్న గారు నన్ను, నేను ఆ మూల మీద కూర్చున్నాను. వెంటనే అబ్రామ్ అబ్రామ్ అన్నాడండి. ఐదు వందల మందిలో నన్న కాదని తెలుసు, రే నిన్నేరా అబ్రామ్ అన్నాడండి. వెంటనే నేను లేచి నిలబడ్డాను. ఏసనగా ఐదు వందల మందిలో ఏసన్న గారు నన్ను ఆ ఐదు వందల మందిలో ఆ పేరు పెట్టి పిలిచి నన్ను పలకరిస్తే నా దుఃఖం సంతోషంగా మారిందండి సార్. హల్లెలూయా. ఆ ఐదు వందల మందిలో నాతో, అంటే అప్పుడు నాకు పెద్దగా తెలుగు రాదు, తమిళ్ కొంచెం వచ్చు. ఏసన్న గారు నాతో ఎక్కువగా తమిళ్లో మాట్లాడేవాడు. చివరి సమయం వరకు కూడా ఆల్మోస్ట్ అలా అన్న నాతో తమిళ్లోనే మాట్లాడేవాడు. ఎప్పుడైనా మాట్లాడాలనుకుంటే తమిళ్లోనే అన్న చివరి సమయం వరకు మాట్లాడేవాడు. తమిళ్లోనే ఏసన్న గారు మాట్లాడి ఏంటి విషయాలంతా మాట్లాడి, ఏ ఐదు వందల మంది నాడు కూర్చోబెట్టి నాతో మాట్లాడుతున్నాడు. నన్ను అన్న ఆ సేవకుడు కూడా అక్కడ ఉన్నాడు. ప్రైజ్లాడు, హల్లెలూయా. నన్ను అన్నవాడు కళ్ళలో సున్నం పెట్టినట్టుంది. పెద్దోళ్ళు అనకూడదు వాళ్ళని, కానీ ఏం చేద్దామండి, నా పెయిన్ అది అని వెంటనే ఏసన్న గారు ఉండి నువ్వు పలానా చోటుకి రావాలి. అప్పుడు ఒక ముప్పై నలభై మంది మధ్యలో నేను ఉన్నాను. అక్కడ నుండి నన్ను ఒక అంటే సంఘాలన్నీ మంచి సంఘమే అనుకోండి, మంచిగా పరిచర్య ఉన్న చోట, విస్తారంగా పని చేసుకోగలిగిన ఒక చోట, ఆ ఐదు వందల మందిలో ఏసన్న గారు నన్ను పిలిచి నాకు ఒక మహిమ కలిగిన సేవను దేవుడు అప్పచెప్పారండి. హల్లెలూయా. వాళ్ళు నన్ను అన్నది అన్నకు తెలీదు, నేను ఏడిచింది ఏసన్న గారికి తెలియదండి. కానీ ఈ ఆవరణలో నేను విడిచిన కన్నీళ్ళని పరలోకమందున దేవుడు చూశాడు. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇది అతిశయం కోసం చెప్పకూడదండి. అతిశయంగా చెప్తే దేవుడు నన్ను గద్దించునుగాక. నేను అతిశయం భావంతో మాట్లాడితే దేవుడు నన్ను గద్దించునుగాక. ఆమేన్. ఏంటి అదే గుడారాల పండుగలో, ఇప్పుడు అదే గుడారాల పండుగలో నేను మొట్టమొదటిసారి వేదికెక్కి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే నా కళ్ళలో నీళ్ళు వచ్చిందనమాట. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నీవు బోధిస్తే ఎవడు వింటాడు అని అన్నారు కదండి. ఏదో వాళ్ళకి మనం సవాలు విసరాలనే సంకల్పం కాదు. దేవుని ఆత్మ మనతో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు మన పక్షంలో ఉన్నప్పుడు మనం భయపడవలసిన అవసరం లేదండి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచి వాడుకుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచి వాడుకుంటాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా.